జగిత్యాల జిల్లా కోరుట్ల పట్టణంలో ఏర్పాటు చేసిన మాజీ మంత్రి జువ్వాడి రత్నాకర్ రావు కాంస్య విగ్రహాన్ని IT పరిశ్రమల శాఖ మంత్రి దుద్దిళ్ల శ్రీధర్ బాబు ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో జిల్లాకు చెందిన పలువురు ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, స్థానిక ప్రజాప్రతినిధులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా మంత్రి శ్రీధర్ బాబు మాట్లాడుతూ కోరుట్ల అభివృద్ధికి రత్నాకర్ రావు ఎనలేని కృషి చేశారని అన్నారు. సీనియర్ నాయకుడిగా ఆయన చూపిన మార్గంలో నడుస్తామని చెప్పారు. జువ్వాడి రత్నాకర్ ఆధ్వర్యంలో ఉమ్మడి కరీంనగర్ జిల్లా ఎంతో అభివృద్ధి చెందిందని శ్రీధర్ బాబు తెలిపారు.
ఈ ప్రాంతాలకన్నిటికీ కూడా ఎప్పుడు ఎక్కడ ఇబ్బంది వచ్చినా, ఏ సమస్యకైనా పరిష్కారం కావాలన్నా రైతులు ఒక పక్షాన, కార్మికులు ఒక పక్షాన, ఇంకో పక్షాన కాంగ్రెస్ పార్టీని మరి బలోపేతం చేయడానికి ఆర్మికలు కృషి చేసిన వ్యక్తి పెద్దలు రత్నాకర్ రావు గారు. ఈరోజు నేను జిల్లా కాంగ్రెస్ అధ్యక్షుడిగా ఉన్నప్పుడు మరి వారి సహకారం, పెద్దలు జీవన్ రెడ్డి గారి సహకారం, ఇంకా అనేక మంది పెద్దలు వారందరి సహకారంతో మరి ప్రత్యేకంగా పెద్దలు రత్నాకర్ రావు గారి చొరవతో ఈరోజు కరీంనగర్ జిల్లా హెడ్ క్వార్టర్స్లో ఉన్న జిల్లా కాంగ్రెస్ పార్టీ కార్యాలయాన్ని నిర్మాణం చేయడం జరిగింది. సో పార్టీని బలోపేతం చేసుకుంటూ అదేవిధంగా ప్రభుత్వం ఉన్నప్పుడు వారి డిపార్ట్మెంట్లో అనేక సంస్కరణలు తీసుకొస్తూ ఈరోజు ఒక కొత్త శకానికి నాంది పలికిన వ్యక్తి.